Hello everyone, welcome to Abhaya Health Channel. నేను doctor Vydyam Goutham, physician and diabetologist, assistant professor M G M. ఇవాటి టాపిక్ ఊబకాయం అనగా Obesity. దీని మీద కొన్ని అనుమానాలకి, కొన్ని క్వశ్చన్స్కి ఇవాళ ఆన్సర్ చేయబోతున్నాను. Let's start.
Doctor గారు, యాక్చువల్లీ ఈ ఊబకాయం అంటే ఏంటిది?
ఊబకాయం అనే క్వశ్చన్కి ఆన్సర్, మన ఊబకాయం అంటే నార్మల్ వెయిట్ కంటే, అంటే తన నార్మల్ ఏజ్కి ఉండాల్సిన వెయిట్ కంటే ట్వంటీ పర్సెంట్ ఎక్కువ ఉంటే దాన్ని ఇన్ జనరల్గా మనము ఊబకాయం are Obesity అని అనొచ్చు.
డాక్టర్ గారు, యాక్చువల్లీ ఈ ఊబకాయానికి సంబంధించి బిఎంఐ అనేది ఒకటి ఉంటుంది కదా, సో దాని గురించి ఒకసారి క్లారిఫై ఇవ్వండి.
బిఎంఐ అంటే ఊబకాయాన్ని కొలిచే స్కేల్ లాంటిది. మనం వెయిట్ని ఎట్లయితే కొలుస్తామో ఓన్లీ ఊబకాయాన్ని కొలవడానికి స్కేల్నే బిఎంఐ అంటాం. బిఎంఐ కనుక ట్వంటీ ఫైవ్ కంటే ఎక్కువ ఉంటే దాన్ని ఊబకాయం అంటారు. చాలా తక్కువ ఉంటే కనుక లీన్ బాడీ వెయిట్ అంటాం.
ఇప్పుడున్న జనరేషన్లో ఫాస్ట్ ఫుడ్స్కి తర్వాత చైనీస్ ఫుడ్స్కి ఎక్కువగా ప్రజలు అలవాటైపోతున్నారు సార్. దీనివల్ల ఏమన్నా ఊబకాయం వచ్చే అవకాశం ఉందంటారా?
Fast foods or Chinese food or junk food, junk food వల్ల ఊబకాయం ఖచ్చితంగా వస్తుందనే చెప్పాలి. ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ వల్ల ఊబకాయమే చాలా ఎక్కువ పర్సంటేజ్.
డాక్టర్ గారు, చాక్లెట్ల కంటే బిస్కెట్స్ చాలా మంచివని చెప్పి చాలామంది చాలా రకాలుగా చెప్తూ ఉంటారు. మరి ఒక డాక్టర్గా మీరేం చెప్తారు?
చాక్లెట్స్ కంటే బిస్కెట్స్ చాలా మంచి అని చాలామంది అనుకుంటారు. ఈవెన్ అడ్వర్టైజ్మెంట్స్లో కూడా అలానే చూపిస్తారు. బట్ మన మనకిప్పుడు బయట అవైలబుల్ అయ్యే బిస్కెట్స్లో ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ షుగరే ఉంటుంది. యాక్చువల్ విటమిన్స్ కానీ మినరల్స్ కానీ ఇట్లాంటివి చాలా తక్కువ. సో రెండు కూడా ఊబకాయాన్ని పెంచుతాయనే చెప్పాలి.
డాక్టర్ గారు, యాక్చువల్లీ ఈ చిరుధాన్యాల వల్ల ఊబకాయం తగ్గుతుందా?
చిరుధాన్యాల వల్ల వెయిట్ తగ్గడం అనేది ఖచ్చితంగా ఉంటుంది. నార్మల్ మనం తినే రైసు కానీ చపాతీ కానీ ఇవన్నీ కొంచెం క్వాంటిటీ ఎక్కువ తినడానికి అవకాశం ఉంది. అదే చిరుధాన్యాలు ఏంటంటే కొంచెం టేస్ట్ కూడా తక్కువ ఉంటుంది. సో దానివల్ల ఆటోమేటిక్గా క్వాంటిటీ అనేది కూడా తగ్గిపోతుంది. సో చిరుధాన్యాల వల్ల డెఫినెట్లీ బెనిఫిట్ అయితే ఉంది, కానీ తక్కువ మోతాదులో తీసుకున్నప్పుడు మాత్రమే.
డాక్టర్ గారు, యాక్చువల్లీ లైపోసక్షన్ అనే సర్జరీ ఈ ఊబకాయపు పేషెంట్స్కి మంచిదేనా? దానివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వచ్చే అవకాశం ఉందంటారా?
లైపోసక్షన్ లైపోసక్షన్ సేఫేనా అనే ఆన్సర్ ఏంటంటే, లైపోసక్షన్ అనేది వెయిట్ ఫాస్ట్గా తగ్గడానికి అదొక ప్రక్రియ. దీంట్లో మన కొవ్వుని కరిగించి డైరెక్ట్గా ఇంజెక్షన్ ద్వారా తీసివేయడం అనేది ఉంటుంది.
ఇది అండర్ స్ట్రిక్ట్ డాక్టర్ పర్యవేక్షణలోనే చేయాలి. మంచిదే, కానీ దానికి ఉండే సైడ్ ఎఫెక్ట్స్ అవి ఉంటాయి. ఈవెన్ మనకి మోస్ట్ ఫేమస్ ఒక సెలబ్రిటీ కూడా చనిపోవడం మనం తెలుసు. సో రిస్క్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ లైపోసక్షన్ కూడా సేఫ్ మెథడ్స్ పాటిస్తూ చేయడం బెటరు. ఒకటేసారి హండ్రెడ్ కేజెస్ ఉండాల్సిన బాడీ ఫిఫ్టీ కావాలి అనుకుంటే మాత్రం అనర్థాలు అవుతాయి.
డాక్టర్ గారు, యాక్చువల్లీ తేనె, నిమ్మకాయల నీళ్లు ఈ రెండు తాగితే వెయిట్ లాస్ అవుతుందని చెప్పేసి కొంతమంది నమ్ముతున్నారు. వాస్తవానికి నిజంగా వెయిట్ లాస్ అనేది అవుతుందా?
తేనె, నిమ్మకాయల గురించి అని అంటే అవి ఇవి తీసుకోవడం వల్ల మంచిదే, బాడీకి ఖచ్చితంగా మంచిదే. ఒక టిఫిన్ బదులు దాన్ని స్కిప్ చేసి ఇవి వాడడం వల్ల ఎంతో కొంత కార్బోహైడ్రేట్స్ అనేటివి బాడీ లోపల తగ్గి వెయిట్ లాస్కి అవకాశం ఉంటుంది. కానీ ఓన్లీ అది తిన్ తినంగానే మాత్రం, అది తాగంగానే లేకపోతే అది తీసుకుంటేనే తగ్గుతారు అనేది మాత్రం ఖచ్చితంగా నిజం కాదు.
డాక్టర్ గారు, సర్జరీస్ చేసుకోవడం వల్ల వెయిట్ లాస్ అవుతుందని చెప్పేసి కొంతమంది సెలబ్రిటీలు ఆ రకంగా వెయిట్ లాస్ అవ్వడం కోసము సర్జరీస్ చేయించుకున్నారు. మరి సర్జరీస్ చేయించుకునే పద్ధతి కరెక్ట్ అని అంటారా? దీనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్స్ రాదంటారా?
సర్జరీస్ వెయిట్ లాస్ అని అంటే సర్జరీ వల్ల వెయిట్ తగ్గడం అనేది అది కూడా ఒక ఒక భాగమే. మంచి సర్జన్ దగ్గర చేసుకుంటే చాలా సేఫ్. సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అంటే డెఫినెట్లీ ఎంతో కొంత ప్రతి ప్రొసీజర్కి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కానీ పేషెంట్ ఏజ్ని, తర్వాత వాళ్ళకి ఎందుకని చేయించుకుంటున్నారు అనే దాన్ని బట్టి మనము దీన్ని అసెస్ చేయడానికి ఉంటుంది.
డాక్టర్ గారు, యాక్చువల్లీ ఈ వెయిట్ లాస్ అవ్వడం కోసం సర్జరీస్ ఏదైతే చేయించుకుంటున్నారో సో దానికయ్యే ఖర్చు ఎంతలా ఉంటుంది?
మనకి నార్మల్గా ఒక చిన్న ఘాటు కూడా కనబడకుండా కూడా సర్జరీ చేయాలంటే కనీసం మూడు నుండి నాలుగు లక్షల దాకా ఖర్చు అవుతుంది.
డాక్టర్ గారు, యాక్చువల్లీ ఈ ఊబకాయం వలన ఎలాంటి అనర్థాలు కలుగుతాయి?
ఊబకాయం వల్ల మెయిన్గా హార్ట్ అటాక్ రిస్క్ చాలా పెరుగుతుంది, బ్రెయిన్ స్ట్రోక్ రిస్క్ పెరుగుతుంది, గ్యాస్ట్రైటిస్ వస్తుంది. తర్వాత ముఖ్యంగా కీళ్ళ నొప్పులు, కీళ్ళ బాధలు, కీళ్ళ మార్పిడి చేసుకునేంత ఇబ్బందులు రావచ్చు, సంతాన సమస్యలు ఖచ్చితంగా ఉంటాయి. వీటితో పాటు చిన్న చిన్న కొందరికి కిడ్నీ ఫెయిల్యూర్ కానీ, నిద్ర లేకపోవడము, తర్వాత ఆయాసపడము, గురక రావడం, ఇవన్నీ కూడా మనకి ఈ ఊబకాయ సమస్యల్లో ముఖ్యంగా ఉండేటి.
డాక్టర్ గారు, యాక్చువల్లీ ఈ ఊబకాయ సమస్యను అధిగమించడం ఎలా?
ఊబకాయ సమస్యని అధిగమించడానికి ముఖ్యంగా కావాల్సింది ఫస్ట్ థింగ్ డైట్, అనగా మనం ఏం తింటున్నాం.
అనేది చాలా చాలా ఇంపార్టెంట్. దాన్ని చాలా రిస్ట్రిక్టెడ్గా చేయడం, అంటే పనికి ఎంత పని చేస్తామో అంతనే తినడం. సో ఎక్కువసేపు కూర్చోవడము, తిని పడుకోవడము ఇవన్నీ కాకుండా ఫుడ్ డైట్ అనేది ప్రాపర్గా తీసుకోవడం. ఎక్సర్సైజ్ అనేది లైఫ్లో ఖచ్చితంగా చాలా ఇంపార్టెంట్ రోల్. ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో ఎక్కువసేపు కూర్చోవడము, ఎక్కువ తిరగకపోవడము, గేమ్స్ ఆడకపోవడం, పిల్లల్లో కూడా గేమ్స్ ఆడకపోవడము, కొంచెం కొంచెం పని చేయంగానే రెస్ట్ తీసుకోవడము, జంక్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం, ఇవన్నీ కూడా తగ్గించాలి. సో మెయిన్గా ఏంటంటే డైట్, ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్.
డాక్టర్ గారు, యాక్చువల్లీ థైరాయిడ్ పేషెంట్స్కి ఊబకాయం వస్తుందంటారా?
థైరాయిడ్ ఉన్న వాళ్ళకు ఊబకాయం అనేది ఉంటుంది ఖచ్చితంగా. హైపోథైరాయిడిజం అంటాం. దాంట్లో మనకి వెయిట్ పెరగడము, జుట్టు రాలిపోవడము ఇవన్నీ కామన్గా వచ్చే సమస్యలు. సో ఖచ్చితంగా థైరాయిడ్ ఉన్న వాళ్ళు వెయిట్ పెరుగుతారు. ఇందులో మళ్ళీ ఇంకొక రకం ఉంటుంది హైపర్ థైరాయిడ్, దాంట్లో వెయిట్ తగ్గుతారు. సో అది ఇది వేరు. హైపోథైరాయిడ్ ఉన్న వాళ్ళు మాత్రం వెయిట్ పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది.
డాక్టర్ గారు, యాక్చువల్లీ ఒక మనిషికి ఎంత ఎత్తుకి ఎంత బరువు ఉండాలి?
ఒక మనిషికి ఎంత ఎత్తుకి ఎంత బరువు ఉండాలనే దానికి ఏంటంటే దాన్నే బిఎంఐ అంటారు, బాడీ మాస్ ఇండెక్స్ అంటారు. సో ఇది ఏజ్ ప్రకారంగా, వెయిట్ ప్రకారంగా, హైట్ ప్రకారంగా నిర్ధారించబడిన కొలమానం అన్నట్టు. సో ఈ స్కేల్, బిఎంఐ స్కేల్ని బట్టి మనము ఏ హైట్కి ఎంత వెయిట్ ఉండాలనేది మనకి ఆల్రెడీ ఉన్నాయి.
డాక్టర్ గారు, అసలు ఈ ఊబకాయం అనేది ఎందుకు వస్తుంది?
ఊబకాయానికి కారణాలు ఏంటంటే మెయిన్గా ఒకటి ఫస్ట్ థింగ్ ఏంటంటే జెనెటిక్గానే చాలామందికి వంశపారంపర్యంగా కొందరికి ఉంటుంది. సో ఈవెన్ మనం కొందరు చిన్నపిల్లలు చూస్తాం, చాలా లావు ఉంటారు. వాళ్ళకి ఏంటంటే జెనెటిక్ జెనెటిక్లో కూడా ఒక ఇరవై రకాల జెనెటిక్ మ్యూటేషన్స్ వల్ల కూడా ఊబకాయం ఉంటుంది. తర్వాత నెక్స్ట్ థింగ్ పెద్దవాళ్ళల్లో కూడా ఒక సర్టెన్ ఏజ్ రాగానే వెయిట్ పెరగడం అనేది, అంటే పెరగడం అనేది జరుగుతుంది. దాంట్లో కూడా ఈ జంక్ ఫుడ్ ఉండడము, తర్వాత ఎక్కువసేపు పడుకోవడము, ఎక్కువ యాక్టివిటీ లేకపోవడము, కంటిన్యూస్గా టీవీ చూడడము, లేకపోతే కంటిన్యూస్గా వర్క్ కూర్చొని చేయడము, వీటన్నిటి వల్ల కూడా ఊబకాయం వస్తుంది. సో ముఖ్యంగా జెనెటిక్గా, డైట్ పరంగా, ఎక్సర్సైజ్ లేకపోవడం, ఈ మూడు మెయిన్ కారణాలు.
డాక్టర్ గారు, యాక్చువల్లీ పిల్లలలో వచ్చే ఊబకాయం అనేది ఎలా ఉంటుంది మరియు ఆ సమస్యను ఎలా అరికట్టాలి?
పిల్లల్లో వచ్చే ఊబకాయం అనేది ముఖ్యంగా జెనెటిక్గా రావచ్చు. జెనెటిక్గా వచ్చినప్పుడు ఏంటంటే దానికి చికిత్స ట్యాబ్లెట్ల ద్వారా, తర్వాత పీడియాట్రిషియన్ సలహాల మేర తీసుకోవాలి. అదే నార్మల్గా అంటే ఓవర్ ఈటింగ్, అంటే ఎక్కువగా తినడం, అంటే చిన్నప్పటి నుండి అలవాటు చేయడము, లేకపోతే వాళ్ళే ఎక్కువ ఐస్ క్రీమ్స్ తినడము, హై షుగర్ కంటెంట్ ఉన్న ఫుడ్స్ తినడము, దానికి అలవాటు పడి లావైన వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా డైట్ అండ్ ఎక్సర్సైజ్ మంచి ఫలితాలను ఇస్తుంది.
డాక్టర్ గారు, యాక్చువల్లీ ఈ ఊబకాయంని జబ్బుగా పరిగణించవచ్చా?
ఊబకాయం అనేది ఇంతకుముందు ఒక నవ్వులాటలాగా ఉండేది. కానీ ఖచ్చితంగా దాన్ని జబ్బులాగా పరిగణించాలని WHO కూడా ఎప్పుడో చాలా ఇయర్స్ అవుతుంది దాన్ని జబ్బులాగా ట్రీట్ చేసి దాన్ని జబ్బులాగానే న్యాయం చేయడానికి.
డాక్టర్ గారు, యాక్చువల్లీ ఈ ఊబకాయం ఉన్న వ్యక్తులకి నిద్రించే సమయాల్లో గురక అనేది వస్తుందా?
ఊబకాయానికి గురకకి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. ఊబకాయం వల్ల గురక పెరుగుతుంది. గురక పెరిగినప్పుడు చాలామంది నవ్వుకుంటారు, కానీ ఊ గురక వల్ల బీపీ పెరుగుతుంది, షుగర్ పెరుగుతుంది, వెయిట్ కూడా ఇంకా పెరగడం ఒక అవకాశం ఉంటుంది. నిద్ర కూడా సరిగా పోక వాళ్ళు పొద్దున పొద్దున్నే నిద్రపోతూ ఉంటారు, ఊరికూరికే నిద్రపోయే అవకాశం కూడా ఉంటుంది. సో గురక అనేది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏది మన ఊబకాయానికి.
డాక్టర్ గారు, యాక్చువల్లీ Weight Loss Treatment అంటూ రకరకాల ప్రయోగాలు చేస్తూ కొంతమంది ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. మరి ఒక డాక్టర్గా మీ అభిప్రాయం ఏంటి?
Weight Loss Treatment ఖచ్చితంగా చేయడానికి అవకాశం ఉంది. కాకపోతే పది రోజుల్లోనే పది కేజీలు తగ్గాలనుకోవడమే తప్పు. ఒక సిస్టమేటిక్గా డైట్, ఎక్సర్సైజు, డాక్టర్ సలహా పాటించుకుంటూ తగ్గడం చాలా మంచిది.
డాక్టర్ గారు, యాక్చువల్లీ ఈ ఊబకాయం ఉన్న వ్యక్తులు ఎలాంటి ఆహారాన్ని తీసుకోవాలి?
ఊబకాయం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఫస్ట్ షుగర్ అనేదాన్ని కట్ చేయాలి, మొత్తానికి కట్ చేయాలి. కార్బోహైడ్రేట్స్ ఇవి కూడా కొంచెం తగ్గించుకోవాలి. ప్రోటీన్స్ అండ్ ఫ్యాట్స్ కూడా తగిన మోతాదులో తీసుకోవాలి.
డాక్టర్ గారు, యాక్చువల్లీ ఊబకాయం ఉన్న తల్లిదండ్రులకి ఊబకాయం ఉన్న పిల్లలే పుడతారా?
ఊబకాయం ఉన్న తల్లిదండ్రులకు వాళ్ళ పిల్లల గురించి అంటే ఖచ్చితంగా కొంత పర్సంటేజ్ అనేది ఉంటుంది. కానీ ఖచ్చితంగా అలానే ఉంటారంటే ఖచ్చితంగా చెప్పడానికి ఉండదు. ఇప్పుడు పొడుగున్న వాళ్ళ పేరెంట్స్కి పొడుగున్న పిల్లలే పుడతారు కదా, అలానే. కానీ అట్లాంటి ఒక్కోసారి చిన్నగా కూడా పుట్టచ్చు. సో ఇది కూడా అలాంటిదే. ఖచ్చితంగా లావున్న వాళ్ళకి లావుగానే ఉండాలని ఏం లేదు, కానీ ఆ అవకాశం మాత్రం కొంచెం ఎక్కువనే ఉంటుంది.
డాక్టర్ గారు, యాక్చువల్లీ ఈ ఊబకాయ సమస్య అనేది స్త్రీలలో ఎక్కువగా ఉంటుందా లేదా పురుషులలో ఎక్కువగా ఉంటుందా?
ఊబకాయ సమస్య స్త్రీ పురుషుల మధ్యలో అంటే కొంత శాతం మన దగ్గర ఏషియా మహాఖండంలో స్త్రీలలోనే కొంచెం ఊబకాయ సమస్య ఎక్కువ పురుషుల కంటే.
డాక్టర్ గారు, యాక్చువల్లీ ఈ ఊబకాయం వల్ల లైంగిక సమస్యలు ఏమైనా వస్తాయా?
ఊబకాయం వల్ల లైంగిక సమస్యలు ఖచ్చితంగా ఉంటాయి. సంతానలేమికి ముఖ్య కారణంగా ఊబకాయాన్ని మనం తీసుకోవచ్చు.
చాలామంది స్త్రీలలో ఈ ఊబకాయం వల్లనే ఈ మధ్యకాలంలో సంతానలేమి సమస్య చాలా ఎక్కువ అవుతుంది. పీసీఓడికి కూడా ఇది కారణం.
డాక్టర్ గారు, యాక్చువల్లీ ఈ కొవ్వును కరిగించే ఆహారం కానీ పండ్లు కానీ ఉంటాయా?
ఈ కొవ్వును కరిగించే ఆహారం కానీ పండ్లు కానీ అని అంటే ఇవన్నీ యూట్యూబ్లలో తర్వాత సోషల్ మీడియాలో చాలా ఉంటాయి. కానీ అట్లాంటివి అయితే కరెక్ట్ కాదు, అనవసరంగా వాటి గురించి ఆలోచించవద్దు.
డాక్టర్ గారు, యాక్చువల్లీ ఈ ఊబకాయంని ట్రీట్మెంట్ ద్వారా ఖచ్చితంగా తగ్గించవచ్చా?
ఊబకాయానికి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ ఉంది. ఒక్కొక్కరి ఏజ్ని, వాళ్ళ వాళ్ళకున్న లక్షణాలను బట్టి, వాళ్ళు అసలు ఎందుకు లావ్ అయ్యారు అనే దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది ఖచ్చితంగా ఉంది. ఇది డైటు, ఎక్సర్సైజు, తర్వాత కొంత భాగంగా మెడికల్ ప్రొసీజర్స్ అండ్ ట్రీట్మెంట్ ద్వారా కూడా ఖచ్చితంగా వెయిట్ అనేది తగ్గుతారు.
డాక్టర్ గారు, యాక్చువల్లీ ఈ ఊబకాయం వల్ల వేరే ఇతర జబ్బులు ఏమైనా వచ్చే అవకాశం ఉందంటారా?
ఊబకాయం వల్ల ఇతర జబ్బులు అంటే ఇప్పుడే అనుకున్నట్టుగా మనకి గుండె సమస్యలు, తర్వాత బ్రెయిన్ స్ట్రోకు, తర్వాత సంతానలేమి, కీళ్ళ నొప్పులు, నిద్ర లేకపోవడము, ఆయాసం రావడం, ఇవన్నీ కూడా ఊబకాయం వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అని కూడా చెప్పుకోవచ్చు.
డాక్టర్ గారు, యాక్చువల్లీ అతి నిద్ర అనేది ఊబకాయానికి దారితీస్తుందా?
మన బాడీ రోజు ఎనిమిది గంటలు పనిచేయడానికి, కొద్దిసేపు అదర్ థింగ్స్ చేసుకోవడానికి, తర్వాత ఎనిమిది గంటల నిద్రకి బాడీ డిజైన్ అయి ఉంది. ఈ ఎనిమిది గంటల్ని ఇరవై గంటలు చేస్తే ఖచ్చితంగా ఊబకాయం అయితే వస్తుంది.
డాక్టర్ గారు, యాక్చువల్లీ ఊబకాయం ఉన్న స్త్రీకి ప్రెగ్నెన్సీ టైంలో ఎలాంటి సమస్యలు వస్తాయి?
ఊబకాయం ఉన్న వాళ్ళకి ప్రెగ్నెన్సీ సమస్యలు అంటే ఒకటి ఫస్ట్ థింగ్ సంతానం కలగడంకే కొంచెం ఇబ్బంది అవ్వచ్చు. ఒకవేళ ప్రెగ్నెంట్ అయినా కూడా తర్వాత ప్రెగ్నెన్సీ కంటిన్యూయేషన్లో కూడా కొన్ని సమస్యలు రావచ్చు. తర్వాత బర్తింగ్ అప్పుడు అంటే డెలివరీ టైంలో కూడా కొన్నిసార్లు సమస్యలు రావచ్చు.
డాక్టర్ గారు, యాక్చువల్లీ ఈ ఊబకాయం వలన క్యాన్సర్ వస్తుందా?
Obesity వల్ల ఖచ్చితంగా కొన్ని రకాల క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంది. ఎక్కువ వెయిట్ ఉండి ఎక్కువ కదలకపోవడము, తర్వాత దానివల్ల కాన్స్టిపేషన్, కాన్స్టిపేషన్ వల్ల కొన్ని రకాల జీర్ణకోశ క్యాన్సర్లు వచ్చే అవకాశం ఉంది.
డాక్టర్ గారు, యాక్చువల్లీ ఈ ఊబకాయానికి షుగర్కి ఉన్న సంబంధం ఏంటి?
ఊబకాయానికి షుగర్కి ఉన్న సంబంధం రెండు చాలా చాలా దగ్గర దగ్గర సంబంధం ఉంది. ఎందుకంటే ఎవరికైతే షుగర్ అనే ప్రాబ్లం ఉంటుందో, అంటే డయాబెటీస్ అనే ప్రాబ్లం ఉంటుందో వాళ్ళకి షుగర్ని మెటబలైజ్ చేసే కెపాసిటీ సరిగా ఉండదు.
సో ఆ మెటబలైజ్ చేసే కెపాసిటీ లేక వెయిట్ కూడా పెరగడం అనేది ఉంటుంది. సో షుగర్కి డయాబెటీస్కి చాలా దగ్గర సంబంధం ఉంది. షుగర్ ఉన్న వాళ్ళకి ఎక్కువ మందికి డయాబెటీస్ ఉంటుంది, అట్లానే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఎక్కువ మందికి షుగర్ కూడా ఉంటుంది. కానీ ఇది ఉన్న వాళ్ళకి అందరికీ రెండోది ఉండాలని లేదు.
డాక్టర్ గారు, యాక్చువల్లీ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా బరువును ఎలా తగ్గించుకోవాలి?
సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా బరువు తగ్గాలి అని అంటే ఒక క్రమశిక్షణ అవసరం. ఫుడ్డు తర్వాత ఎక్సర్సైజ్, వీటన్నిటికంటే కూడా మానసిక క్రమశిక్షణ అవసరం. స్లోగా తగ్గాలి, అదే చాలా కన్సిస్టెంట్గా చాలా రోజులు నిలబడుతుంది. సడన్గా తగ్గింది ఏది కూడా కొన్ని ఎక్కువ రోజులు ఉండదు. వీటికి కావాలంటే ఒకటి ఫస్ట్ సిస్టమేటిక్గా డైట్ కంట్రోల్ చేయడం. అంటే ఇప్పుడు తినే ఆహారంలో ఫిఫ్టీ పర్సెంట్ డైరెక్ట్గా కట్ చేయడము ఒక మంచి పద్ధతి. దీనివల్ల ఏంటంటే నెలకి రెండు నుండి మూడు కేజీల వరకు ఖచ్చితంగా తగ్గుతారు. దాంతోపాటు ఎక్సర్సైజ్ కూడా డైలీ ఒక వన్ అవర్ వాకింగ్ కానీ జాగింగ్ కానీ చేస్తే సిస్టమేటిక్గా వెయిట్ తగ్గుతారు. అది నిలకడగా మెయింటైన్ కూడా అవుతుంది, మళ్ళీ సడన్గా పెరగకుండా.
డాక్టర్ గారు, యాక్చువల్లీ ఎంత కొద్దిగా తిన్నా అలాగే ఎక్సర్సైజ్ ఎంత బాగా చేసినా కూడా వెయిట్ లాస్ అనేది అస్సలు అవ్వట్లేదు కదా, అసలు ఏంటి ప్రాబ్లం అని అనుకునే వాళ్ళకి మీరిచ్చే సమాధానం?
కొంచెమే తింటున్నా కానీ వెయిట్ పెరుగుతున్నా, ఎక్సర్సైజ్ ఎంత చేసినా వెయిట్ తగ్గట్లేదు, ఇది కామన్ సమస్య. కొంతమందికి జెనెటిక్గానే ప్రాబ్లం ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే ఆహారం కొద్దిగా తీసుకున్న వెయిట్ అనేది తొందరగా పెరిగే అవకాశం ఉంటుంది. సో అన్ని అందరి బాడీ తరహా ఒకటి కాదు. సో ఒకవేళ అట్లాంటి బాడీ తరహా ఉంటే కనుక క్యాలరీని కట్ చేసుకుంటూ డై ఎక్సర్సైజ్ని పెంచడం ద్వారా ఖచ్చితంగా వాళ్ళు కూడా వెయిట్ తగ్గుతారు. వాళ్ళకి ఇంకా హెల్ప్ చేయాలంటే కొంచెం డాక్టర్స్ ద్వారా కొన్ని మెడికేషన్ తీసుకోవడం, సప్లిమెంట్స్ తీసుకోవడం, ఇది కూడా దీనివల్ల కూడా ఖచ్చితంగా వెయిట్ అనేది తగ్గుతారు.
డాక్టర్ గారు, యాక్చువల్లీ ఈ వెయిట్ లాస్ అవ్వడం కోసము కొన్ని కంపెనీలు ప్యాకేజ్ అంటూ ప్రొవైడ్ చేస్తూ ఉన్నాయి. ట్వంటీ థౌజండ్ ప్యాకేజ్ అంటూ, ట్వంటీ ఫైవ్ థౌజండ్ ప్యాకేజ్ అంటూ ప్రొవైడ్ చేస్తూ ఉన్నాయి. వాస్తవానికి అక్కడికి వెళ్ళే ప్రజలకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి?
నేను ఫస్ట్ టైం ఈ వెయిట్ లాస్ ప్యాకేజ్ మీద ఒక యాడ్ చూశాను. యాడ్ చూసినప్పుడు నేను డాక్టర్గా కాకుండా ఒక నార్మల్ పేషెంట్ లాగా వెళ్ళి కనుక్కోవడానికి వెళ్ళాను. వాళ్ళు చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ బూటకపు మాటలే అవి. మసాజ్ చేసి మనకున్న కొవ్వు కరిగి వేడి వల్ల యూరిన్లో పోతుందని చెప్పారు. నేను నవ్వడం తప్ప ఏం చేయలేకపోయినాను. ఇలా చేయొద్దు అని కూడా ఒకసారి చెప్పేసి వచ్చాను. కానీ ప్రతిరోజు నేనైతే వెళ్ళి చెప్పలేను కదా, సో మీరే అర్థం చేసుకోండి. వాళ్ళు కూడా మళ్ళీ డైట్ ఫాలో అవ్వని చెప్తారు.
సో ఈ మసాజెస్ లేకపోతే వీటి వల్ల వెయిట్ అయితే తగ్గరు. ఎంతో ఒక తగ్గినట్టు అనిపిస్తుందేమో, బట్ ఖచ్చితంగా అదైతే మంచిది కాదు. వాళ్ళు కూడా డైట్ ఫాలో అవ్వకపోతే మీరు ఎట్లయినా తగ్గరు అని చెప్తారు. సో అదేదో డబ్బులు ఇవ్వకుండా డైట్ ఫాలో అవ్వండి, ఎక్సర్సైజ్ చేయండి, ఆటోమేటిక్గా తగ్గిపోతారు.
డాక్టర్ గారు, యాక్చువల్లీ ఈ అధిక బరువు నుంచి విముక్తి పొందాలనే కోరికతోటి ఆ చిట్కాలు ఈ చిట్కాలు అంటూ యూట్యూబ్ డైట్స్ని కొంతమంది ఫాలో అవుతున్నారు. మరి ఇది మంచిదేనంటారా? మీ అభిప్రాయం ఏంటి?
యూట్యూబ్ డైట్స్ అనేది ఒక మంచి డైటీషియన్ కానీ లేకపోతే ఒక ప్రాపర్ ఫిజిషియన్ కానీ డిజైన్ చేసి మీకు ఇవ్వడం అనేది మంచి పద్ధతి. ఏదో వాళ్ళు వేరే వాళ్ళ డైట్ని కాపీ కొట్టి చేయడం అనేది మంచిది కాదు. దానివల్ల అనర్థాలే వస్తాయి. ఈవెన్ కొంతమంది ప్రాణాలు పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో మీ బాడీకి తగ్గట్టు మీకు డిజైన్ చేసిన డైట్నే మీరు ఫాలో అవ్వాలి, పక్క వాళ్ళ డైట్ ఫాలో అవ్వకూడదు.
డాక్టర్ గారు, లాస్ట్ అండ్ ఫైనల్లీ ఈ ఊబకాయం మరియు అధిక బరువు ఈ రెండిటి పైన ఫైనల్ ఏమైనా చెప్పి ముగించాలనుకుంటున్నారా?
ఊబకాయం అనేది ప్రపంచంలోనే అతిపెద్ద సమస్య ఇప్పుడు. సో దీనికి ముఖ్య కారణాలు వచ్చేసి ఎక్కువగా తినడం, తక్కువగా పనిచేయడం, ఈ రెండిటి మధ్య వ్యత్యాసం, తర్వాత జెనెటిక్ కారణాలు. సో దీన్ని తక్కువ చేయడానికి చాలా మంచి మంచి పద్ధతులు ఉన్నాయి. మంచి ఎక్సర్సైజ్ చేయడం, కార్బోహైడ్రేట్స్, షుగర్స్, ఫ్యాట్స్ ఇవి తక్కువ తినడము. తర్వాత ఆ మెడికల్ ప్రొసీజర్స్ కూడా చాలా ఉన్నాయి మనకి. ముఖ్యంగా లైపోసక్షన్ అని, ఫండ్ అప్లికేషన్ అని, ఇవన్నీ కొన్ని సర్జరీస్ కూడా ఉన్నాయి. కానీ ఇవి అందరికీ అన్నీ వర్తించవు. మీ ఏజ్ గ్రూప్ ఏంటి, అసలు మీకు ఊబకాయం ఎందుకు వచ్చింది, ఓకే, ఆ వచ్చిన దానికి ఈ పద్ధతులు అంటే డైట్ చేస్తే మంచిదా, ఎక్సర్సైజ్ చేస్తే మంచిదా, ఈ రెండూ చేసుకుంటూ ఇంకేమైనా సర్జరీస్ అవసరమా, ఇవన్నీ కూడా మీకు మీ ప్రాబ్లమ్ని మీ ఫిజిషియన్కి చెప్పుకుంటే దానికి ఖచ్చితంగా మంచి సలహా డిజైన్ చేసి మీకు వరకే చెప్పాల్సి ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఏంటంటే సేఫ్గా వెయిట్ తగ్గొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు.